భారత్ శ్రీలంక మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో అది సూపర్ ఓవర్కు దారితీసి అదిరిపోయే ఎగ్జైట్మెంట్ని అభిమానులకు అందించింది. అంతేకాకుండా సూపర్ ఓవర్లో కూడా ఉత్కంఠభరితమైన టెన్షన్ చాలా ఎక్కువగా మనకు కనిపించింది. ఆఖరిలో ఇక అర్ష్దీప్ సింగ్ రంగంలోకి దిగి శ్రీలంక జట్టు ఆటగాళ్ల పని పట్టాడు. ఎందుకంటే ఇన్ని ఇన్ని మ్యాచ్ల్లో అద్భుతంగా గెలిచిన భారత జట్టు ఇక సూపర్ 4లో ఓడిపోయింది అంటే అదొక రకంగా బాధాకరమైన విషయమే. సో అందుకనే హర్షదీప్ వల్ల ఆట చాలా మలుపు తిరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీనిపైన మన రోహిత్, కోహ్లీలు కూడా స్పందించడం జరిగింది. అయితే రోహిత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అర్ష్దీప్ సింగ్ ఎప్పుడూ కూడా ఆఖరి నిమిషంలో గేమ్ చేంజర్గా మారిపోతాడు. అతను లాంటి ఆటగాడు ఉంటే పవర్ ప్లేలోనూ వికెట్లు పడతాయి, అలాగే డెత్ బౌలింగ్లోనూ వికెట్లు పడతాయి. ఈ రెండూ కాకుండా ప్రెషర్ని అలా పట్టుకుని బౌలింగ్ చేసే సత్తా హర్షదీప్కి చాలా ఎక్కువ ఉంది. ఇక బ్యాటింగ్లో అభిషేక్ శర్మ అందరినీ కూడా ఊచకోతకొస్తున్నాడు. తన బ్యాటింగ్ చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అర్ష్దీప్ సింగ్ బౌలింగ్ నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నా. తన కామ్ అండ్ కంపోజ్డ్ బౌలింగ్ నిజంగా సూపర్గా అనిపిస్తుంది. ఎక్కడా కూడా ప్రెషర్ తీసుకోడు, ప్రెషర్ ఇస్తాడు. అటువంటి ఆటగాడు ఖచ్చితంగా భారత జట్టుకు అవసరం. అయితే నేను ఒకటే మాట చెప్పాను మా భారత జట్టుకి ఈ మ్యాచ్ ఆడే ముందు. ఈ మ్యాచ్ ఓడినా గెలిచినా భారత్ ఫైనల్స్లోకి వెళ్ళిపోయినట్టే. కానీ భారత జట్టుకి కరెక్ట్గా ఫైనల్స్కి వన్ డే ముందు ఈ మ్యాచ్ రావడం అనేది వాళ్ళకు ఒక ప్రీ ఫైనల్ లాంటిది. ఇది ఖచ్చితంగా వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తే భారత జట్టుకు చాలా అద్భుతమైన ప్రాక్టీస్ వస్తుందనేది నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక కోహ్లీ స్పందిస్తూ ఏమన్నాడంటే, సాధారణంగా T20 match అనేది ప్రతి బాల్కి ప్రతి ఓవర్కి ఒక గేమ్ చేంజర్ లాగా ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఎటువైపు ఎలా సాగుతుందనేది చెప్పలేం. కానీ ఆఖరి నిమిషంలో వచ్చి గేమ్ని మొత్తం మార్చేసిన హర్షదీప్ సింగ్కే నేను క్రెడిట్ ఇస్తాను. క్రెడిట్ ఇవ్వడం కాదు, అసలు అతనే హీరో ఆఫ్ the match. ఇది కేవలం ఫస్ట్ టైం మాత్రమే కాదు, ఎన్నో సందర్భాల్లో తను ఆటని ఎంత అద్భుతంగా మలుపు తిప్పాడో ఎన్నో సందర్భాల్లో చూసాం. తనకి గ్రేట్ లైఫ్ ఉంటుంది. All the best team India. Asia కప్తో మిమ్మల్ని నేను చూడాలి. ట్రోఫీ ఎత్తటం నాకు మెసేజ్ చేయండి అంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.